అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకపు అమలులో భాగంగా శనివారం ఏలూరు నియోజకవర్గంలోని చొదిమెళ్ల గ్రామంలో రైతులతో ఘనంగా సభ నిర్వహించారు. సాంప్రదాయ దుస్తుల్లో ఎడ్ల బండిపై సభా ప్రాంగణానికి చేరుకున్న ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబులకు ప్రజలు, పార్టీ కార్యకర్తలు ఘనంగా స్వాగతించారు. ఈ కార్యక్రమంలో మొత్తం తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది లబ్ధిదారులకు అరవై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు లక్షల రూపాయల విలువైన నమూనా చెక్కులు పంపిణీ చేయగా పలువురు కౌలు రైతులకు కౌలు కార్డులు అందజేశారు. రైతుల కోసం కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో విజయవంతంగా సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని వెల్లడించిన బడేటి చంటి రైతే దేశానికి రాజని అన్నారు. అనంతరం మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం అమలు చేయలేక చేతులెత్తేసిన పథకాలను ఇప్పుడు అబద్ధ ప్రచారాలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తోందని అన్నారు. కూటమి ప్రభుత్వం వాగ్దానాలకు కట్టుబడి రైతుల సంక్షేమం కోసం అన్ని విధాలా కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో A P S R T C Vijayawada zone chairman Reddy Appalanaidu, A P S C finance corporation director Dasari Anjaneyulu, ఈడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, T D P నాయకులు చోడే వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
రాధాకృష్ణ గారికి, అట్లాగే వేరే సార్ మన ఏలూరు కాన్స్టిట్యున్సీకి మొత్తం తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది రైతులకి విడుదల చేస్తున్నాం. పదకొండు గంటలకి సీఎం గారు ప్రకాశం జిల్లాలో.
జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో మన శాసనసభ్యులు వారు నిన్న పంతొమ్మిదో డివిజన్తో ఇరవై ఏడు డివిజన్లు పూర్తి చేసుకున్న ఘనత మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ. విజయీ భవ అన్నదాత సుఖీ, విజయీ భవ అన్నదాత సుఖీ భవ, విజయీ భవ అన్నదాత సుఖీ భవ.
విజయీ భవ, విజయీ భవ.
వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మండలంలో గ్రామం ఉన్న నాయకులు, కార్యకర్తలు, రైతులందరూ కూడా సమిష్టిగా కష్టపడ్డారు. దాని
రాదు, రైతే దేశానికి వెన్నెముక. మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాల వాళ్ళని కూడా, విద్యా రంగాన్ని కానీ, క్రీడా రంగాన్ని కానీ, వైద్య రంగాన్ని కానీ, కార్మిక రంగాన్ని కానీ, వ్యాపార రంగాన్ని కానీ, అలాగే వ్యవసాయ రంగాన్ని కానీ, అలాగే నిర్మాణ రంగం, వీటితో పాటు సంక్షేమాన్ని, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులు కానీ, అలాగే అన్ని రంగాల వారికి కూడా అన్నీ చేయాలంటే మరి లోగడ ప్రభుత్వం అన్ని రంగాల్ని కూడా ఏదైతే ఆర్థిక విధ్వంసం చేసిందో దాని నుంచి బయటికి తీసుకురావడానికి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మొట్టమొదటి సంవత్సరమే అన్ని రంగాల వారికి కూడా అన్ని చేయూతనిచ్చింది. దానికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఎవరికైనా, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
ఎందుకంటే ప్రభుత్వం అనేది ఐదు కోట్ల మంది ఆంధ్రులు చూస్తుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పాటు పాటు సంక్షేమాన్ని చూస్తుంది. అలా అలాగే మహిళా రంగం వాళ్ళు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, మహిళల్ని గౌరవించుకోవడం ముందు ముఖ్యంగా నేర్చుకున్నారు. ఆ మహిళల పట్ల ఏదైతే వాళ్ళు ఐదు సంవత్సరాలు అనుసరించిన దాన్ని ఖండిస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజున అన్నదాత సుఖీభవ భాగంలో మరి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మరి ఏదైతే మన ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి రమారమి తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందికి మరి అందరికీ కూడా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్ లో పడటం జరుగుద్ది. కాసేపట్లో ప్రతి అకౌంట్ లో కూడా పడితే ప్రతి రైతు కూడా బాగుండాలనే ఉద్దేశంతో మరి అలాగే సహా సహకార సంఘాలన్నింటినీ కూడా ఏదైతే రైతుకి రుణం కావాలంటే ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకుండా వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు సహకార సంఘం ద్వారా అందించడానికి కూడా అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేశారు. ఇప్పుడే వంశీ గారు అడిగారు, రైతు బస్తాలు అక్కడి నుంచి తెచ్చుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది, చది చొదిమెళ్ళ కూడా ఇవ్వమని చెప్పి అడుగుతున్నారు. డెఫినెట్ గా ఇక్కడ స్టాక్ పాయింట్ రావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్ గా ఇక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా దానికి ఇవ్వడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటానని అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఏడు విలీన గ్రామాల్లో అందరికంటే ఎక్కువ రైతులు ఉన్నది చొదిమెళ్ల గ్రామం అనే ఉద్దేశంతో ఈ చొదిమెళ్ల గ్రామంలోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాత్రే చెప్పాను నేను, పొద్దునకి ఇక్కడ ప్రోగ్రాం పెడతామని చెప్పి. మరి ఇంతటి ప్రోగ్రాం ఎంత ఘనం సక్సెస్ చేసినందుకు మరి అందరికీ కూడా చొదిమెళ్ల నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకి ఏదైతే మాట ఇచ్చారో పెట్టుబడి సాయం కింద మరి ఇరవై వేల రూపాయలు అందిస్తామని మాట ఇచ్చిన ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో మరి ఈ రోజున తొలి విడత చెక్కుల్ని పంపిణీ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఇక్కడ ఈ యొక్క ఏరియాలో మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, కష్టాలని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా రైతులందరికీ కూడా అండగా ఉండాలనే ఉద్దేశంతో మరి మూడు దఫాలుగా మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందించడం, మరి ఈ రోజున మన ఏలూరు కార్పొరేషన్లో ఏడు పంచాయతీలు కలిసి మరి దాదాపుగా తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది మరి లబ్ధిదారులకి ఈ రోజున అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఎనభై ఆరు వేల రూపాయలు అందించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క చొదిమెళ్ల ప్రాంతంలోనే మూడు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులకి తొలి విడతగా ఏడు వేల రూపాయలు, అలాగే మరి ఇంకా రెండు దఫాలుగా ఏడు వేలు ఆరు వేల రూపాయలు కూడా అందించుకోవడం జరుగుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం మరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటూ ఉంది. మరి మీరందరూ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి రైతులందరూ కూడా అండదండలుగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.